Manthani నియోజకవర్గంలో దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉన్నది పుట్టా మధు వ్యవహార శైలి. నిన్న కాటారంకి వెళ్ళిన పుట్టా మధు ఏదైతే పోలీస్ వ్యవస్థలో భాగంగా ఒక పిటిషన్ వచ్చినప్పుడు దానిపై రిప్రజెంటేషన్ చేయాల్సిన బాధ్యత చట్టపరమైన పోలీస్ వ్యవస్థపై ఉంటది. గతంలో కూడా పుట్టా మధు మంథని నియోజకవర్గానికి సంబంధించిన పోలీస్ వ్యవస్థపై తప్పుడు ఆరోపణలు చేస్తూ పబ్బం పడుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దళితుడైన సిఐ టూ టౌన్ గారిని అవమానపరిచే విధంగా, అదే విధంగా మంథని సిఐ గారి ఆత్మస్థైర్యం దెబ్బతినే విధంగా నిక్కచ్చిగా పనిచేసే కాటారం సిఐని ఒక తాగుబోతుగా చిత్రీకరించే ఆలోచన చేస్తా ఉన్నారు. వి పుట్టా మధు ఆలోచన శైలి ఎప్పుడైతే ఒక వ్యక్తి నిజాయితీగా ఈ ప్రాంతానికి సంబంధించి పనిచేస్తారో ఆ కుటుంబాన్ని అబాసు పాలు చెయ్యాలని తప్పుడు ఆలోచనలతోటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మంథని నియోజకవర్గంలో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా పోలీసు వారు వారి ఉద్యోగ రీత్యా వారి డ్యూటీ వారు చేసింది చేస్తే దాన్ని మంత్రి గారి కుటుంబానికి ఎట్లా ఆపాదిస్తావు? యూజ్లెస్ ఫెలో, ఈ ప్రాంతంలో గంజాయి నీ పది సంవత్సరాల కాలంలో పెరిగింది, ఈ ప్రాంతంలో హత్యా రాజకీయం నీ పది సంవత్సరాల కాలంలో పెరిగింది, ఈ ప్రాంతంలో రౌడీయిజం, గూండాయిజం, జేఎన్టీ లాంటి కాలేజీల్లో ఎంతో బడుగు బలహీన వర్గాలపై దాడులు నీ పది సంవత్సరాల కాలంలో జరిగినాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా గంజాయి రూపుమాఫీ, ఎక్కడికక్కడ శాంతి భద్రతలను ఒక క్రమ పద్ధతిలో మంథని నియోజకవర్గాన్ని రౌడీయిజం నుంచి అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నటువంటి కుటుంబాన్ని పట్టుకొని అందుకు సహకరిస్తున్న పోలీస్ వ్యవస్థపై ఎదురు దాడి చేసి పోలీసుల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి నీ అటువంటి నీచుణ్ణి ఇంకేమనాలి? ఎన్నో సార్లు చెప్పినాం నీకు పద్ధతిగా మాట్లాడాలి అని. పుట్టా మధు మళ్ళీ చెప్తున్నాం, జెడ్పీ చైర్మన్ గా ఎమ్మెల్యేగా చేసిన నువ్వు జోకర్ బ్రోకర్ అని అంటే నీ బ్రోకర్ పనులు, నీ ఇంట్లో జరిగే బ్రోకరిజం గురించి మళ్ళీ ప్రపంచం ముందు చెప్పాల్సి వస్తుంది. మా నోటితోటి ఆ చిల్లర మాటలు చెప్పించే ప్రయత్నం చెయ్యకు. నీకు మానసిక పరిస్థితి బాగోలేక టాబ్లెట్ వాడుతా ఉన్నావు సిబిఐ వచ్చిన కానుంచి. ఆ టాబ్లెట్ డోస్ ఎక్కువ వేసుకుంటానో తక్కువ వేసుకుంటానో అది తెలియక ఏది పడితే అది మాట్లాడుతా ఉన్నావు. మూడు రోజులు పరారులు ఉంటావు, మళ్ళీ వచ్చి ఏదో మీటింగ్ పెడతావు, మళ్ళా పరారులు ఉంటావు. నీ అటువంటి చిల్లరగాళ్ళ గురించి మాట్లాడేంత టైము ఓపిక మాకు లేదు. కానీ దొంగే దొంగ దొంగ అని అరిస్తే ఎవ్వడు ఊరుకోడు. ఈ ప్రాంతానికి సంబంధించి ఆ కుటుంబం ప్రాణ త్యాగం చేసింది, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తా ఉంది. పోలీస్ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ గురించి మాట్లాడతాను రాబాయ్. నీ అల్లుడు కమాన్పూర్ ఎస్ఐగా ఉన్నప్పుడు ఒక మనిషి చచ్చిపోతే చెర్ల వారేసి ఆత్మహత్య క్రియేట్ చేసిండు. కమాన్పూర్ బార్డర్లా వామన్రావు దంపతులు నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు మేకను కోసినట్టు కోస్తే నీ ఎస్ఐ మహేందర్ నీ చుట్టపోడు, అదే విధంగా నీ చుట్టం శ్యామ్ పటేలు అందరు కలిసి ఆ హత్యలా నిన్ను తప్పించే ప్రయత్నం చేశారు. శీలం రంగయ్య డెత్ కేసు మంత్రి హెడ్ క్వార్టర్లో జరిగితే జాడలేదు పత్తలేదు. నువ్వు చేసిన రౌడీయిజం అరాచకతం ఇంతనా అంతనా? పోలీసు వ్యవస్థ గురించి నువ్వు ఆరా మాట్లాడే చిల్లరగా?
లేకపోతే పోలీసుల మీద ఏదో ఏదో అంటారు. పోలీస్ స్టేషన్ కాదు బిడ్డ, నీ ఇంటికి వేస్తాం కాంగ్రెస్ కలర్, నీ మెడల కాంగ్రెస్ కలర్ వేసి ఈడ్చుకొస్తాం. నువ్వేదో ఉత్తగానే పోలీస్ స్టేషన్ కాడ బోర్డులు పెడతాం అంటారుగా, నీ మెడల కాంగ్రెస్ కార్డు వేసి ఈడ్చుకొత్తా బిడ్డ. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చట్టం చట్టం పని చేయొద్దా? ఏమో బే మొత్తం విజయోత్సవాలు చేస్తానేంద్రా? బెయిల్ వస్తేనే విజయోత్సవాలా? ఏం కేసు కొట్టేసిందా? వీడు నిర్దోషాన్ని ఏమన్నా తీర్పిచ్చిందా? పోలీసులు పెట్టిన కేసులా నిర్దోషి, ఇది తప్పుడు కేసు అని ఏమన్నా ఇచ్చిందా? బెయిల్ ఇవ్వడం అనేది చట్టపరమైన అంశంలో ఎవరికైనా ఇవాళ మర్డర్ చేసినట్టు కూడా బెయిల్ ఇస్తారు. బెయిల్ ఇచ్చినందుకే ఇన్ని ఇంత ఇంత మాటలా? Useless fellow. ఏం చట్టం ఏం చేసింది? పోలీసు పెట్టిన కేసు తప్పని కొట్టేసిందా? చట్ట పద్ధతిగా చట్టం చేసే పని చట్టం చేసింది, న్యాయం చేసే పని న్యాయం చేసింది. మొత్తం కేసే కొట్టేసింది అన్నట్టు మాట్లాడతాను. మనిషిని కొడితే అరెస్ట్ చేయరా? ఇష్టం ఉన్నట్టు శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తే అరెస్ట్ చేయరా? అందరు నీ లెక్కనే మొత్తం రౌడీజం చేస్తారు అనుకుంటాను ఏంది? మళ్ళీ చెప్తానా బిడ్డ, నువ్వు వ్యవస్థలను అడ్డుకుంటామని రెడ్ బుక్ లో రాసుకుంటానమని ఎక్కడికి వెళ్ళినా తీసుకొస్తానా అంటానావు బిడ్డ. నిన్ను గొర్ర గొర్ర ఈడ్చుకొస్తాం. సిబిఐ నిన్ను అరెస్ట్ చేస్తే త్వరలో, ఒకవేళ నువ్వు ఇట్నే పిచ్చి పిచ్చి చేసావు అనుకో, నీ మెడకు కాంగ్రెస్ కార్డు వేసి గొర్ర గొర్ర ఈడ్చుకొత్తా బిడ్డ. నువ్వు ఇంకొకసారి శ్రీధర్ బాబు గారి కుటుంబాన్ని చిల్లర మల్లర మాటలు మాట్లాడినావు అనుకో, నువ్వు పోలీస్ స్టేషన్లకు దండలేసుడు కాదు, నీ మెడల కాంగ్రెస్ కార్డు వేసి ఈడ్చుకొత్తా. తమాషాలు చేస్తే పద్ధతిగా ఉండి ప్రజల కోసం మేలు చేయి, మేలు చేసి ఆలోచన చేయి. ఏడికెళ్ళినా శ్రీధర్ బాబు కుటుంబాన్ని తిట్టుడేది అసలు నీకు వాళ్ళకేం సంబంధం? మేలు చేసే పని చేయి. Thank you.